హలో అండి వెల్కమ్ టు టీవీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు ఏమిటో మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ద్వాదశి రాశులలో ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతుంది ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక్క గురుగ్రహం బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను చేసుకోవచ్చని శాస్త్రంలో చెప్పారు దాదాపుగా ఎనభై శాతం జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉందని శాస్త్రంలో చెప్పారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటో తేదీ గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఈ గురువు సంచారంలో మార్పు వల్ల రెండు వేల ఇరవై నాలుగు ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతుంది మొదటిది మేషరాశి మొట్టమొదటి రాశి మేషరాశి వారికి దానికి కారణం ఏమిటంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండో రాశి అవుతుంది అంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు సంచారం ఉంది ద్వితీయం అంటే కుటుంబ స్థానం కాబట్టి మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో కుటుంబ జీవితం బాగుంటుంది కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది మీ మాటకి విలువ గౌరవము పెరుగుతాయి కాబట్టి వాక్కు పరంగా ధనం పరంగా కుటుంబ జీవితం పరంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో గురువు సంచారంలో మార్పు వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదో రాశి అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు మకర రాశి వాళ్ళకి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి సంతానం లేని మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్ట లభిస్తే మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్ళటానికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి విశేషంగా అవకాశాలున్నాయి కాబట్టి గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి ఇక మూడవది వృశ్చిక రాశి ఈ వృచ్చిక రాశి వారికి ఈ గురువు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి గురువు ఏడో సంచారం చేస్తున్నాడు ఈ సప్తమ సంచారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పెళ్లిళ్ళవుతాయి చాలా కాలంగా పెళ్లిళ్ళ ఒక సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో అవుతాయి అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉంటే దంపతులు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కలుస్తారు సమస్యలు అన్ని తొలగిపోయే వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది ఇక కన్యరాశి కన్యరాశి వాళ్ళకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి భాగ్యంలో సంచారం చేస్తాడు అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తాడు పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యరాశి వాళ్ళకి మీద ఆధారపడి ఉంటుంది కన్యరాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది ఆర్థికంగా కన్యరాశి రాశి వాళ్లకు తిరుగు ఉండదు విపరీతంగా ధనలాభం కలుగుతుంది ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి శత్రువులు తొలగిపోతారు ఇక కర్కటక రాశి కర్కాటక రాశి వాళ్లకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటటువంటి స్థానం పదకొండవ స్థానం కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో తిరుగు ఉండదు ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు డబ్బు పరంగా వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు మీరు ఏ రంగంలో ఉన్నా మీరే నంబర్ వన్ గా చక్రాలు తిప్పుతారు ఆకస్మిక ప్రాప్తి యోగం కూడా కలుగుతుంది అంటే తిరుగులేని విధంగా కర్కాటక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధింపచేసుకుంటారని చెప్పడంలో మాత్రం ఏమాత్రం సందేహం లేదు